News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం. నెల్లూరు జిల్లా rapuru పాత బస్టాండ్ ప్రాంతంలోని CVK junior college, high school, RMP hospital మరియు చుట్టుపక్కల ఉన్న దుకాణాలు, షాపులు, ప్రయాణికులు గత వారం 10 రోజులుగా చెత్తకుండీ నుంచి వచ్చే దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు చెత్త తొలగింపు జరిగేది, కానీ ఇటీవలే కాలంలో పంచాయతీ అధికారులు దీనిపై స్పందించకపోవడంతో సమస్య తీవ్రమైపోయింది. దుకాణదారులు, స్థానికులు పలుమార్లు పంచాయతీ కార్యాలయంలో అర్జీలు పెట్టి ఇక్కడి నుండి చెత్తకుండీని తొలగించాలని విజ్ఞప్తి చేశారు. కానీ పంచాయతీ సెక్రటరీ స్పందించకపోవడంతో సమస్య పరిష్కారం కాలేదు. దీనిపై దుకాణదారులు పంచాయతీ సెక్రటరీకి తమ నిరసన వ్యక్తం చేయగా, పంచాయతీ సెక్రటరీ దుకాణాలకు వచ్చిన సిబ్బందితో కలిసి షాపులపై కొలతలు వేస్తూ పంచాయతీ స్థలాల్లో ఉన్న దుకాణాలను పగలగొడతామని హెచ్చరించారు. దుకాణదారులు తమ సమస్యపై అర్జీ పెట్టినా స్పందించకుండా బెదిరింపులకు గురవుతున్నామని స్థానిక నాయకులు మరియు అధికారులైన వారి దృష్టికి సమస్య పెట్టాలని కోరుతున్నారు.